గోపురం లోపల దాగినది. రాయలసీమ ప్రాంతంలోని ఓ చిన్న గ్రామం కాళేశ్వరం. అక్కడి పెద్ద శివాలయంలో ఉన్న గోపురం గురించి ఓ పురాణం ఉంది. అంటారు, ఆ గోపురం లోపలికి ఎవరైనా రాత్రి 11 తర్వాత వెళ్తే వాళ్ళు తిరిగిరారట. విజయ్ అనే జర్నలిస్టు ఈ కథను విన్నాక దీని వెనక నిజమేంటో తెలుసుకోవాలని అక్కడికి వచ్చాడు. అతడు కొంతకాలం గ్రామంలో ఉండి జనాలను ఇంటర్వ్యూ చేశాడు. ఒక వృద్ధురాలు చెప్పింది, ఆ గోపురం ఒక యోగిని భక్తితో నిర్మించాడురా బాబూ, కాని అతని ఆత్మ ఇప్పటికీ అక్కడే ఉంది. అతను తన మందిరంలో ఒంటరిగా భక్తిని చేయాలని కోరుకున్నాడు. అందుకే ఎవరైనా లోపలికి వస్తే వాళ్లను తీసుకెళ్తాడు. విజయ్ నవ్వేశాడు. పురాణాలు మీ ఊహలే అమ్మా అని సూటిగా అన్నాడు. ఆ రాత్రి 11:01 విజయ్ తన కెమెరా టార్చ్ తీసుకుని గోపురం లోపలికి అడుగుపెట్టాడు. అంతా మౌనం. అతడి కాళ్ల చప్పుడు తప్ప ఇంకేమీ లేదు. లోపలికి వెళ్తూ గోడలపై వ్రాసిన వింతమైన శ్లోకాల్ని గమనించాడు. వేగంగా ముందుకు సాగాడు. అప్పుడు ఒక్కసారిగా వెనుక వైపు ఓ శబ్దం, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. టార్చ్ లైట్ డౌన్ అయ్యింది. చీకటి గదిలో చల్లదనం, గుండెలు ఊపిరాడని స్థితి. అతను కెమెరా లైట్ ఉంచేసి తిరగ్గా గోడకి తల తగిలిన ఒక వ్యక్తి భయంకరంగా నవ్వుతున్నాడు. నువ్వు కూడా భక్తుడవుతున్నావు, వెలుపలే లేదు ఇక. 2 రోజుల తర్వాత గ్రామస్తులు గోపురం బయట విజయ్ కెమెరా చూశారు. ఫుటేజ్లో చివరి క్లిప్, విజయ్ ఓ పట్టు వేషధారిగా భక్తుడిలా గుండె పగిలిన కళ్లతో గోడకి తలకొడుతూ శ్లోకం జపిస్తూ కనిపించాడు. తరువాత ఎవరు గోపురం దగ్గరకు వెళ్ళలేదు. కాని ప్రతి మంగళవారం రాత్రి 11 గంటలకు గోపురం గోడలు తడిగా మారతాయట, కన్నీళ్లు కారుతున్నట్టు.